అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు ఎపిసోడ్ అంతా చాలా హ్యాపీ ఎపిసోడ్. ఏం జరగబోయింది అనుకుంటున్నారా? అపార్థాలు తొలగిపోయాయా? ముఖ్యంగా వంశీ ఇందూని నమ్మాడా? అసలు ఏం జరిగింది? మరి ఇటు గగన్, అటు వంశీ, మరొక వైపు చెర్రీ రౌడీని చెడుగుడాడుకున్నారా? చేప ఒడ్డున పడ్డ చేపలా కొట్టుకుపోతున్న అపూర్వ. మరి అపూర్వ పరిస్థితి ఇంత ఘోరంగా అయిందా? అసలు ఏం జరిగింది? అలాగే శారదని చెర నుండి విముక్తి కలిగిందా? గగన్ మరి శారదని తీసుకొస్తున్నాడా? తీసుకురావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఆనందంలో భూమిని హక్ చేసుకున్న గగన్. అవునండి, ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద కన్నింటి పర్యంతం అవుతుంది. తనని ఒక రూమ్లో పెట్టి మరి బంధించారు కదా, కొడుకు కూతుర్ని గుర్తు చేసుకుని అలాగే తనని తీసుకువెళ్ళడానికి ఒకవేళ వస్తే కనుక శవాన్ని చూస్తానని చెప్పి శరత్చంద్ర అనడంతో కళ్ళు ఎర్రగా అయిపోయి తన బాధని ఎవరితో పంచుకోలేక మరి కన్నీరు మున్నీరుగా మంచం మీద సీతా వనవాసం చేస్తున్నట్టు శారద పరిస్థితి అలా ఉంటుంది. ఇంకెంత సమయం, మరి కొడుకు వచ్చి ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాడు కదా. మరి ఇందూ పెళ్ళికి అన్ని ఆటంకాలు తొలగిపోతున్నాయి కదా. ఎంతకాలం బాధపడుతుంది, బాధ వెనకాల సుఖం అనేది ఉంటుంది. అలాగే శారదకి కూడా మరి ఈ రోజుతో చెర విముక్తి కలుగుతుంది అని చెప్పి మనం అనుకోవచ్చు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కృష్ణప్రసాద్ మీరాని చేపట్టుకుని లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు. మీరా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అతను డబ్బుకి వ్యామోహపడి మన గౌతమి గార్మెంట్స్ని తన పేరు మీద రాయమంటున్నాడు. నువ్వు మీ అన్నయ్యకి వెళ్ళి చెప్తే రాస్తాడు, రాస్తే తీసుకుంటారు. అది తీసుకుని ఆ వంశీతో ఆ వెంకటేశ్వరరావు మన ఇందూ మెడలో తాళి కట్టించాలి అనుకుంటున్నాడు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ మీరా? నీకు ఈ మాత్రం తెలివితేటలే ఉన్నాయి, కానీ మన కూతురు క్యారెక్టర్ని డబ్బుతో మనమే కొలమానం పెట్టినట్టు అవుతుంది. ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు ఆ గార్మెంట్ కంపెనీ కోసం ఇందూని పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ ఇందూ టార్చర్ అనుభవించాల్సి వస్తుంది. వాళ్లకు వాళ్ళుగా మన కూతురు మంచి చెడ్డలు, మన కూతురు నిజాయితీ తెలుసుకుని పెళ్లి చేసుకోవాలి తప్ప మన ఆస్తి ఐశ్వర్యం చూసి కాదు. తప్పు చేస్తున్నావు మీరా. ఒకసారి నన్ను చేసుకుని తప్పు చేశావు, ఇప్పుడు కూతురిని జీవితాన్ని కూడా డబ్బుతో కొలమానం పెడుతున్నావు. అది చాలా ఘోరం. వద్దు, ఇలాంటి సంబంధం మనకొద్దు, పద వెళ్ళిపోదాం అని చెప్పి చేపట్టుకుని, ఏమండి మీకు దండం పెడతానండి, డబ్బుతో ఇందూ జీవితం బాగుపడుతుంది అంటే అలా చేయడంలో తప్పే ఉందండి, మా అన్నయ్య నా కోసం రాసిస్తాడండి అని చెప్పి చాలా తలతిక్కగా మాట్లాడుతూ ఉంటుంది మీరా. నువ్వెన్నన్నా మాట్లాడు, వస్తే నాతో రా, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతా, లేకపోతే మీరా అని చెప్పి అనగానే వస్తాను పదండి అని చెప్పి ఇద్దరు కూడా ఇంకా ఇంటికి బయలుదేరిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ చెర్రీ ఈ రౌడీని వెంటాడుతూ ఉంటారు కదా. వాడు నిజం చెప్తాను, ఎవరిలా చెప్తేనే చేశానో అన్నది చెప్తాను చెప్తానని చెప్పి ఇద్దరిని దగ్గరకు రమ్మని చెప్పి ఇద్దరిని పొట్టలో గుద్ది పారిపోతూ ఉంటాడు. పారిపోవడంతోనే సిటీలోకి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి అక్కడి నుంచి దిగిపోతుంది. వాడు వెనకాల తరుముతూనే ఉంటారు గగన్ చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా మరి వంశీ వాళ్ళ ఇంట్లో వంశీ, ఏంటి నాన్న ఏమనుకుంటున్నావు నువ్వు? వాళ్ళేదో గవర్నమెంట్ కంపెనీ రాసిస్తే నువ్వు ఒప్పుకుంటున్నావేంటి పెళ్ళికి? నేను ఒప్పుకోవద్దా? నా పర్మిషన్ అక్కర్లేదా? పెళ్లి చేసుకుని నూరేళ్ళు జీవితం గడపాల్సింది నేనా మీరా? మరి నన్ను అడగకుండా వాళ్ళు డబ్బిస్తానంటే ఒప్పుకోవడానికి నేనంత చెడ్డవాళ్లా కనిపిస్తున్నానా? నేను ఇందుని మనసా వాచ కర్మన ప్రేమించాను, ఎంతో ఇష్టపడ్డాను. నేను చాలామంది అమ్మాయిల్ని చూశాను, కానీ ఇందు లాంటి అమ్మాయిని చూడలేదు. తను నా మనసుకు దగ్గరగా అనిపించింది, నన్ను బాగా ప్రేమిస్తున్నట్టు అనిపించింది. నా కోసం వాళ్ళ అన్నయ్యతో కూడా నాకు సారీ చెప్పించింది. కానీ నాకు ఇందు మనసుకు చాలా దగ్గరైంది నాన్న. కానీ అంత ప్రేమని ఎందుకు చంపుకోవాల్సి వచ్చిందో తెలుసా? తను నాతో ఇంత మోసం చేసిందా? వేరే ఎవరినో ప్రేమించి నన్నెలా ప్రేమించగలిగింది? అయినా ఈ తరం అమ్మాయిలు ఇలాగే ఉంటారా? అసలు ఇందుని నమ్మడానికి ఉందా? అలాంటి నమ్మక ద్రోహం చేసిన మనిషికి డబ్బు ఇస్తానంటే నేను తాళి కట్టాలా? ఏమ్మా నువ్వేనా చెప్పు, నాన్నేంటి అలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటాడు ఇంకా వంశీ. ఏరా బోల్డ్ అప్పు చేసాం, బోల్డ్ అంత చేసాం, నిజమే వాళ్ళ నాన్న చెప్పింది కరెక్టే కదా. ఎక్కడో ఎవరో ఏదో చేస్తారు, ఒక అమ్మాయి మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేస్తావు? విడాకులు ఇవ్వలేవు, కాపురం చేయాల్సిందే, డబ్బు రాదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనకి వీళ్ళు చెప్తున్నారు కదా, మోసం లేదు కదా. ఒక ఏదో ఈరోజు ఇవాళ ఈ కోట వేసుకున్నాం, రేపు ఇంకో కోట వేసుకుంటాం అన్నంత ఈజీగా నీకు నచ్చితే తనతో ఉంటావు, నచ్చకపోతే అప్పుడే చూసుకోవచ్చు, డబ్బు మనకు వస్తుంది కదా, గవర్నమెంట్ కంపెనీ మనకు వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతుంటే, నాన్న నువ్వు మాట్లాడేది ఏ పద్ధతిగా లేదు. ఒక ఆడపిల్ల జీవితం నేను చూస్తూ చూస్తూ మోసం చేయలేను. ఇందు మంచి అమ్మాయి అని నేను నమ్మాను, కానీ కాదని నాకు నిర్ధారణ అయిపోయింది కదా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చెర్రీ గగన్ వాడి వెనకాల పరిగెత్తుతూ ఉంటే తలుపులు తీసున్న వంశీ ఇంట్లోకి చొరబడిపోతాడు రౌడీ. ఇంకా గగన్ చెర్రీలు ఈ సందులోకే వచ్చారు, ఎటు వెళ్ళలేదు, ఈ ఇంట్లోకే వెళ్ళారు అనగానే, అరే చెర్రీ ఇది వంశీ వాళ్ళ ఇల్లురా అని చెప్పి అనగానే, అవునా అన్నయ్య నీకెలా తెలుసు? అమ్మ ఇక్కడికి వచ్చిందిరా అందుకనే నాకు తెలుసు, ఆ ఇంట్లోకి వెళ్దామా అని చెప్పి అంటాడు. వెళ్దామన్నయ్య, వాడు అందులోకి వెళ్తే ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ మరి చేపపిల్ల నీళ్ళల్లో ఉంటే ఎంత బలంగా ఉంటుంది, కానీ ఒకసారి అంటూ చేపను తీసి ఒడ్డుకేస్తే ప్రాణభయంతో విలవిల్లాడిపోతూ వచ్చే ప్రాణం పోయే ప్రాణంతో కొట్టుకుంటుంది కదా, అలాంటి పరిస్థితిలో ఉంటుంది అపూర్వ. ఎందుకంటే మరి ఒక నరేను వీళ్ళకి చిక్కాడు. వాళ్ళు పెట్టిన ప్లాను ఈ గగన్ మరి భూమి ఆడిన సోషల్ మీడియా ట్రాప్లో వీడు పడిపోయాడు. ఖచ్చితంగా వీళ్ళకి దొరికిపోయాడు. కానీ నా పేరు చెప్పేస్తాడు. నేను ఎలా పిన్ని, నా పరిస్థితి ఏంటి, మరి ఇంకా నా పని గోదాట్లో దూకటమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత నువ్వే కదా మరి చేసావు, నీ పేరే చెప్తాడు అని చెప్పేసి అంటుంది. పిన్ని ఇప్పుడు ఎలా ఈ గండ నుంచి గట్టెక్కేది, బావ నా మొహం కూడా చూడ్డు, నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని చెప్పేసి ఒకటే భయపడిపోతూ ఉంటుంది. వాడికి నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పాను, అరే నిన్ను ట్రాప్ చేస్తున్నారా, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోరానని. కానీ వాడు నా మాట వినలేదు. వాడు మళ్ళా ఆ భూమి దగ్గరికే వెళ్ళాడు. ఇప్పుడు చూడు ఏమైందో అని చెప్పేసి, పిన్ని నాకు అసలు కాళ్ళు చేతులు ఆడటం లేదు, నేను జైలుకి వెళ్ళాల్సిందేనా, నన్ను బావ బయట ఉంచడు, నా మొహమైనా కనీసం నక్షత్రం మొహం చూస్తుందంటావా, నక్షత్ర కూడా నీ మొహం చూడదు, ఎందుకంటే నువ్వు చేసే పని ఏం బాగలేదని తండ్రి కూతుళ్ళకు కూడా అర్థమైపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ చెర్రీలు ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి రాగానే తలుపులన్నీ వేసేసి ఉంటాయి ఎక్కడికక్కడే. రౌడీ లోపలికి వచ్చి ప్రాణభయంతో అన్ని తలుపులు వేస్తాడు కదా. ఇంకా అక్కడి నుంచి ఫోన్ చేసి మాట్లాడతాడు అపూర్వకి. మేడం మేడం నన్ను రక్షించండి మేడం, నేను వాళ్ళకి దొరికిపోయాను మేడం, నేను దొరికిపోయాను, నన్ను చావు బాధలు బాదుతున్నారు, ప్రాణాలు వదిలేస్తానేమో, నేను వదిలేసే ముందు మీ పేరు చెప్పేశాను అనుకోండి, మీరు ఇంకా కటకటాల్లోకి వెళ్ళిపోతారు, కాబట్టి ఏదో ఒకటి చేసి నన్ను రక్షించండి మేడం. ఎక్కడున్నావురా, ఒరే ఎక్కడున్నావు అనగానే, నేను ఎక్కడున్నానో ఏరియా ఏంటో తెలియదు మేడం, ఒక ఇంట్లో దాక్కున్నాను అని చెప్పేసి అంటాడు. ఆ ఇల్లు తీరా చూస్తే వంశీ వాళ్ళదే. వంశీ ఓ వైపున, వెంకటేశ్వరరావు సౌందర్య ఒకవైపున వచ్చి ఆశ్చర్యపడుతూ చూస్తూ ఉంటారు. వీడేంటి పెళ్లిలో వచ్చి గలాటా చేసిన వాడే కదా అని చెప్పేసి అంటుంది సౌందర్య. అవును సౌందర్య, వీడే పెళ్లిలో వచ్చి ఇందూని ఇందూ లవర్ అని చెప్పి చెప్పాడు కదా, వీడేంటి మన ఇంటికి వచ్చాడు, వీడు దొంగేమోనండి అనగానే దొంగ కాదే చూడు అని చెప్పేసి వాడి వంక చూస్తూ ఉంటారు. ఇంకా చెర్రీ గగన్లు లోపలికి వచ్చి తలుపు దగ్గరే నించుంటారు. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే వంశీ, ఎవర్రా నువ్వు, మీరెవరు, మీరంతా ఇక్కడున్నారేంటి, నువ్వు పెళ్లి కొడుకు కదా నువ్వు పెళ్ళికొడుకు అమ్మా నాన్న కదా అనగానే, అవునరా మేము మా ఇంట్లో ఉండకపోతే మీ ఇంట్లో ఉంటామా, నువ్వేంట్రా ఇలా వచ్చావు, అయినా ఆ రోజున నువ్వు ఇందుకి లవరువని, ఏదో నిన్ను ప్రేమించి మీ ఇద్దరు తిరిగారని, అబార్షన్ కూడా చేసుకుందని ఇంత చెప్తావా అని చెప్పి నిన్ను మామూలుగా వదలకూడదురా. మేము ఎంతగానో పవిత్రంగా ఈ సంబంధాన్ని ఒప్పుకుని ఇందుని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే నా ఆశలు అడియాసలు చేసి నా జీవితాన్ని ఎటు కాకుండా చేస్తావా అని చెప్పి వాడిని పట్టుకుని కొట్టబోతారు. ఈ లోపల తప్పించుకుందామని తలుపు తీస్తాడు. తలుపు దగ్గరే గగన్ చెర్రీలను చూస్తాడు. అమ్మో ఇంకేముంది, ముందు నెయ్యి వెనుక గొయ్యి ఇలాంటి పరిస్థితి మరి నరేన్కి వస్తుంది. ఏరా ఎటు పారిపోతావు అని చెప్పి చొక్కాలు మడతలు పెట్టి లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా అటు తప్పించుకోలేక ఈ లోపలికి వచ్చేస్తాడు. ఇంకా వంశీ వాడి కాలర్ పట్టుకుని చెడుగుడు ఆడుకుంటాడు. నిన్ను ఇలాగే వదలకూడదురా, ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావురా, అసలు నీకు ఎవర్రా ఈ పని చేయమని చెప్పింది, ఎవరు డబ్బిస్తే ఇంత ఇంకా దిగజారిపోతావా అని చెప్పి బాగా అటు ఇటు అటు ఇటు కింద పడేసి తొక్కి కొట్టి బాగా చావు బాధలు బాధేస్తూ ఉంటాడు. అమ్మో రక్షించండి రక్షించండి అని చెప్పేసి అంటూ ఉంటాడు నరేన్. ఇంక ఈ లోపల సరే అని చెప్పేసి వదిలేస్తాడు వంశీ. ఇంకా అదే సమయంలో గగన్ పట్టుకుంటాడు. ఒక్కసారిగా జుట్టు పట్టుకుని పైకి లేవదీస్తాడు. పైకి లేవదీసి గోడకి వేలాడదీస్తాడు. ఏంట్రా చెప్పు, గొంతు నొక్కేస్తూ బతకాలనుందా నీకు, నూకలు భూమి మీద ఉన్నాయా, నువ్వు అన్నం కూడుగుడ్డకి కావాలనుకుంటున్నావా, అయితే ఖచ్చితంగా నిన్నెవరిలా చేశారో చెప్పు, లేదంటే పై ప్రాణాలు పైనే వదిలేస్తావు. ఏమనుకుంటున్నావురా, నువ్వు ఆడుకునే బొమ్మలాట అనుకున్నావా అని చెప్పేసి ప్రాణంతో విలవిల గిలగిల కొట్టుకుంటాడు రౌడీ. ఇంకా వెంకటేశ్వర సౌందర్య, బాబు వాడి ప్రాణాలు పోతాయి, వదిలే బాబు వదిలే, అనవసరంగా లేనిపోయింది నీ తలకు చుట్టుకుంటుంది అని చెప్పి అనగానే ఇంకా కిందకి దూకేస్తాడు, కింద పడేస్తాడు. పడేశాక చెప్తా, ఇంత దాకా వచ్చింది కాబట్టి నా ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి చెప్తాను చెప్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఫోన్ లైన్లో ఉన్న అపూర్వ అక్కడున్న జరుగుతున్నవన్నీ వింటూ ఉంటుంది. అమ్మో ఏదో కొంపల మీదకి వచ్చేసింది, వాడు నిజం చెప్పేస్తున్నాడు అని చెప్పేసి చాలా ఉత్కంఠగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కాలు కాలిన పిల్లిలాగా. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ చెప్పరా చెప్పు అనగానే వెంటనే వంశీ సారీ గగన్ అని చెప్పేసి అంటాడు. సారీ ఎందుకు అనగానే మిమ్మల్ని తప్పు పట్టాం, మీ కారణంగానే ఇంత జరిగింది అనుకున్నాం, కానీ మీ చెల్లెలిని నేను పీటల మీద నమ్మకం వదులుకుని లేచొచ్చాను చూడు, నాకు ఎంత సంస్కారం ఉన్నా వీడి మాటలు నమ్మి ఇందుని అవమానించాను, అలాగే తను నా కోసం ప్రాణత్యాగం చేయాలి అనుకుంది, నేను ఇందుకు సారీ చెప్పాలి, చెర్రీ ఇందుకు సారీ చెప్పాలి అనగానే సారీ చెప్పడాలు అన్నీ తర్వాత, కానీ వీడిని మాత్రం వదలకూడదు, పదరా పద అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తాడు. నాన్న ఎక్కడున్నావు నాన్న అనగానే ఇంటి దగ్గరికి వచ్చాంరా అనగానే, అలాగా వాడు దొరికాడు నాన్న, వాడిని పట్టుకున్నాం, వాడు అన్ని నిజాలు బయట పెట్టాడు అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ ఆశ్చర్యపోతాడు. ఏంటి అన్ని నిజాలు చెప్పేశాడా అని చెప్పేసి అంటూ ఉండగా పక్కనే అపూర్వ, కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నారు అనగానే మీరుండండి అని చెప్పేసి అంటాడు. ఇంకా చెర్రీ ఫోన్లో అంతా కూడా సైలెంట్గా తన నాన్నకి అన్ని విషయాలు చెప్తాడు. ఆ ఆ అంటూ ఆశ్చర్యపోతాడు కృష్ణప్రసాద్. అంటే ఈ బ్రహ్మ రాక్షసి నా కూతురు జీవితంతో కూడా ఆడుకుంటుందన్నమాట. ఎంత పాపానికి ఒడికట్టింది. తను చిన్నప్పటి నుంచి ఈ అపూర్వ చెప్పిన మాటలు చెప్పినట్టుగా వంట పట్టించుకుని తండ్రి అంటే చాలా అసహ్యంగా చూస్తూ తననే నమ్మింది. గొర్రె కసాయివాడిని నమ్మింది అంటారు కదా, అలాగా. అలా నమ్మినందుకు ఇందూ జీవితాన్ని ఇన్ని రకాలుగా చేసేసిందా. ఈ అపూర్వని మామూలుగా వదలకూడదు. కానీ ఇప్పుడు నా కూతురు పెళ్లి ముఖ్యం, పెళ్లి చేయాలి. వాళ్ళు పెళ్లి ఒప్పుకుంటారు నాన్న, ఖచ్చితంగా. వాళ్ళు వంశీకే తెలిసింది నిజం. అన్నయ్యకి సారీ కూడా చెప్పాడు వంశీ. కాబట్టి ఇంకా మనకే భయం లేదు. ఇందు పెళ్ళికి అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఈ విషయం ఇందుకు చెప్పండి నాన్న అని ఫోన్ పెట్టేస్తాడు. అమ్మా ఇందు, అమ్మా ఇందు అని చెప్పి ఇందు దగ్గరికి వెళ్తాడు కృష్ణప్రసాద్. ఏంటండి ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా అసలు పట్టుకోలేరు. ఏమైంది ఇందు ఇందు అని లేపుతున్నారు, నిద్రపోనివ్వండి. ఇప్పుడే కొంచెం ఏదో జ్యూస్ ఇచ్చాను, తాగింది, మళ్ళా డిస్టర్బ్ చేయకండి అనగానే, లేదే ఇందు సంతోషపడమైన విషయమే అని చెప్పి ఇందు ఇందు నీ పెళ్లి జరిగిద్దమ్మా, వంశీతోనే జరిగిద్ది అనగానే ఎందుకు అని చెప్పి అడుగుతుంది. ఒప్పుకున్నాడంట చేసుకోవటానికి అని చెప్పి అనగానే ఎవరు వెళ్ళి మాట్లాడారు? నా కొడుకు గగన్ వెళ్ళాడు, మాట్లాడాడు, ఒప్పుకున్నాడంట అని చెప్పేసి అనగానే సరేలేండి అని చెప్పేసి నిద్రపోతుంది. కానీ ఏదో అంటుంది కానీ తన మనసులో బాధ అనేది ఉంటుంది కదా. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్లో అప్పచెప్దామనుకునే లోపల స్పృహ కోల్పోతాడు నరేన్. ఇంకా వాడు అలా స్పృహ కోల్పోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి హాస్పిటల్కి తీసుకెళ్తారు. కావాలని నటిస్తున్న నరేన్కి స్పృహ రావాలి కదా, వచ్చిన తర్వాత కదా మాట్లాడడానికి వీలవుతుంది. కాబట్టి అపూర్వ అక్కడ టెన్షన్ పడుతున్నట్టుగా వీడైతే కనుక నిజం బయట పెట్టలేకపోతాడు. ఇంకా వాడిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ పెళ్లి కొడుకు వంశీ, తర్వాత సౌందర్య, ఇంకా వెంకటేశ్వర ముగ్గురు కలిసి శరత్చంద్ర గారిని కలవాలి అనుకుంటారు. శరత్చంద్ర గారితో మాట్లాడాలి, అపూర్వ గారితో మాట్లాడాలి. అంత పెద్ద మనుషులతో మేము ఈ సంబంధాన్ని వద్దని చెప్పాం కదా, కృష్ణప్రసాద్ మీరా గారితో కూడా మాట్లాడాలి, క్షమాపణలు చెప్పుకోవాలి అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీతో పాటు ఇంటికి బయలుదేరడానికి బయలుదేరి వస్తారు. ఇంకా ఇదిలా ఉండగా హాల్లో కూర్చున్న అపూర్వ, ఆ తర్వాత శరత్చంద్ర గారు, ఇంకా కేపీ అందరూ అక్కడే ఉండగా ఇంకా ఇటు సౌందర్య వాళ్ళు వస్తారు. రావడంతోనే ఇందుని చూడాలి అంటాడు వంశీ. ఇందు హాస్పిటల్లో మరి ఉంటుంది కదా, ఇందుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తప్పు చేశాను ఇందు, నీతో తప్పు చేశాను, ఎంత పని చేశావు అని చెప్పి కుమిలిపోతాడు. చేయి పట్టుకుని సారీ అడుగుతాడు. నిన్ను క్షమించాను అని చెప్పేసి అంటుంది ఇందు. మన పెళ్లి జరుగుతుంది ఇందు, నీలాంటి మంచి అమ్మాయి నాకు దొరకడం నా అదృష్టం. నిజంగా అలాంటి మాయన మచ్చపడినందుకు ప్రాణాలు తీసుకోవాలనుకున్నావు. I'm very extremely sorry Indu అని చెప్పేసి అంటుంటాడు ఇంకా వంశీ. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర గారు ఇంకా వీళ్ళంతా పెళ్లికి ఒప్పుకోవటంతో ఇంకా శారదని ఎలాగైనా సరే విముక్తి చేయాలని చెప్పి అక్కడి నుంచి పంపించాలని డిసైడ్ అవుతాడు. ఇంకా శారద ఉన్న ప్లేస్లో రౌడీలకి ఫోన్ చేసి చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవిడని ఇబ్బంది చేయకండి, ఆవిడ్ని ఇంటికి పంపించేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీ అప్పుడే వచ్చి, మావయ్య ఇందు వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు కాబట్టి పెద్దమ్మని వదిలేసేయండి మావయ్య, పెద్దమ్మ తప్పేమీ లేదు కదా అని చెప్పి అనగానే, సరేరా నాకు ఇందు పెళ్ళే ముఖ్యం, ఎవరు ఎలాగున్నా ఇప్పుడు నాకు ఇందు పెళ్ళి ఒప్పుకున్నారు కాబట్టి అలాగే చేస్తాలే అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ భూమి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా గగన్కి ఒక్కసారిగా ఇందు పెళ్ళికి ఒప్పుకోవటం తర్వాత ఇవన్నీ చాలా సంతోషాన్ని ఇస్తాయి. అవన్నీ కూడా భూమి కారణంగా జరిగింది. భూమి తనని తను తగ్గించుకుని కూడా ఈ విషయంలో సోషల్ మీడియా అంటే మాటలు కాదు. ఒక ఆడపిల్ల వీడియోలో మాట్లాడి తన క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకోవాలి అంటే ప్రేమించాను అని చెప్పేసి అంటే మాకు తెలుసు తను ప్రేమించలేదని. కానీ ఎంతమంది రాంగ్ కాల్స్ వచ్చి ఎంతమంది విసిగించారు భూమిని. భూమి నువ్వు చేసిన సహాయం జీవితంలో మర్చిపోలేని భూమి అని చెప్పి చేతుల్లోకి చేయి తీసుకుని మరి గట్టిగా హగ్ చేసుకుని ఇంకా తనలో ఉన్న ఫీలింగ్స్ మొత్తం ఒక్కసారిగా భూమితో చాలా హెల్ప్ చేసావు భూమి, thank God అని చెప్పేసి అంటాడు. తలతిక్క గారు, ఇందులో నేను చేసిందేముంది, స్క్రిప్ట్ అంతా మీరే కదా రాసిచ్చారు, మీరు చేసిందే నాదేముంది గొప్ప అనగానే, అలా ఏం కాదు, నువ్వు చేసిన దాని వల్లనే వాడు వచ్చాడు, వాడు ఈ రోజున అక్కడ నిజం చెప్పాడు అనుకున్నా, నిజం చెప్పినా చెప్పకపోయినా ఒక పక్కకు తీసేసినా ఇందు పెళ్లి జరగడానికి కారణం నువ్వే భూమి అని చెప్పేసి అంటాడు. సర్లే మీకు అలా అర్థమైందా, మరి నా హిందూకి ఆ ఆంటీని కూడా తీసుకురావాలి కదా, పదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ లోపల చెర్రీ ఫోన్ చేస్తాడు గగన్కి. ఇంకా సరే సరే అని చెప్పేసి అంటాడు. ఏంటి సరే అంటున్నారు, బయటకేం మాట్లాడట్లేదు అనగానే ఆంటీని తీసుకెళ్ళిపోమని చెప్పి శరత్చంద్ర గారు చెప్పారట అనగానే మరి పదండి తొందరగా వెళ్దాము అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి కారులో బయలుదేరుతారు భూమి గగన్. ఇంకా లోపల పాపం కన్నింటి పర్యంతమైన శారదకి గగన్ ఒకవేళ వస్తే తెలియక నిజంగా గగన్ని ఈ వీళ్ళు ఏం చేస్తారా అని చెప్పి టెన్షన్ పడిపోతుంది. ఇంకా గగన్ భూమి అక్కడ కారు ఆపి భూమి గగన్ వస్తుంటే ఇంకా ఎక్కువ టెన్షన్ పడిపోతుంది. వద్దురా గగన్, ఎందుకు వచ్చావురా, నీకు నేను చెప్పిందేంట్రా, నువ్వు నన్ను ఇడిపించుకు వెళ్తానన్నావు కానీ ఇందు పెళ్లి చేయాలని చెప్పాను, ఆ పెళ్లి చేయకుండా ఇక్కడికి వచ్చినా నేను రానురా, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోరా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఇందు పెళ్లికి అన్ని అవాంతరాలు అడ్డు తొలగిపోయాయి, అందుకే వచ్చాను. అవునా, ఏం జరిగింది నాన్న అని చెప్పి అనగానే అవన్నీ ఇంటికెళ్ళి మాట్లాడుకుందామమ్మా రా అని చెప్పి ఇంకా శారదని భుజం మీద చేయి వేసి తల్లిని ఓదార్చుకుంటూ అవి ఆనంద బాష్పాల బాధ అనంటే ఒక ఇంత ఆనంద బాష్పాలు మరింత బాధ రెండూ కలిసి శారదని ఇంకా కొడుకుకు దగ్గర చేస్తాయి. ఆంటీ ఆంటీ అనుకుంటూ భూమి వస్తుంది. ఇద్దరిని చెరో వైపున పట్టుకుని బయటికి నడుస్తుంది శారద. మరి ఇన్ని రోజు 2 రోజులకి శారదకి మరి వనవాసం తప్పి బయటికి విముక్తి కలిగిందా అంటే కలిగిందనే చెప్పుకోవాలి. మరి ఈ విధంగా ఇంటికి బయలుదేరుతారు. ఇదిలా ఉండగా శరత్చంద్ర గారు పెళ్లి విషయంలో అన్ని విషయాలు మళ్ళా మాట్లాడుతూ ఉంటే, మమ్మల్ని క్షమించండి శరత్చంద్ర గారు, మీలాంటి వాళ్ళని మేము అవమానించాము, మేము మరొకసారి ఇలాంటి మాట తెచ్చుకోము. కృష్ణప్రసాద్ గారు, మీరు కూడా మాట్లాడిన ప్రతి ఒక్క మాట నిజాయితీతో మాట్లాడారు. నిజంగా తండ్రి తల్లి అంటే మీలాగే ఉండాలని నాకు అనిపించింది. మీ సంస్కారానికి చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా చేతులు పట్టుకుని సారీ చెప్తారు. ఇంకా కృష్ణప్రసాద్, అయిందేదో అయిపోయింది, నేను నా అల్లుడికి కాలు కడిగి నా కూతుర్ని కన్యాదానం చేయాలి అనుకుంటున్నాను. మీ దగ్గర నుంచి క్షమాపణలు కాదు, నా కూతుర్ని మీ ఇంటికి పంపించాలి అనుకుంటున్నాను. ఏ రోజు కూడా ఎటువంటి గొడవలు లేకుండా నా కూతుర్ని మంచిగా చూసుకుంటానని చెప్పి నాకు మాట ఇవ్వండి, అంతకు మించి మేమేం కోరుకోవటం లేదు అనగానే వంశీ వచ్చి, లేదు మావయ్య గారు, నాకు ఇందు లాంటి భార్య దొరకడం నా అదృష్టం. ఇప్పటి రోజుల్లో మీరు చెప్పినట్టు నిజమే, మోసం చేసి చేసుకుంటే ఏం చేస్తాను, కానీ నా కోసం ప్రాణం తెగించి ప్రాణాలు తీసుకునే భార్య నాకు వస్తుంది అంటే నేనే దాన్ని కాలదనుకుంటే నేనే బుద్ధి తక్కువ వాడిని అవుతాను అని చెప్పేసి అనగానే అప్పుడే అక్కడికి నక్షత్ర వస్తుంది. ఇదంతా బావ చేశాడనమాట.
బావ వలన ఇదంతా జరిగింది. బావా నువ్వు సూపర్ బావా, అందుకే నా మనసంతా నువ్వే ఉన్నావు. త్వరలోనే నీకు I love you చెప్తాను బావా. ఎవరు ఎంతమంది వద్దన్నా నాకు నువ్వే కావాలి బావా. ఎందుకంటే నీలో మేనరిజం నచ్చింది. నువ్వు నాన్న ఎప్పుడు 0 0 అంటారు, కానీ నీలో నేను హీరోని చూస్తున్నాను. ఖచ్చితంగా నిన్ను నన్ను అమ్మని అడిగి పెళ్లి ముహూర్తాలు త్వరలోనే పెట్టించుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి భూమి గగన్ని ఒకవైపు చూస్తూ గగన్ వంక చూస్తూ త్వరలోనే పెళ్లి చేసుకుంటాను బావా మిమ్మల్ని. ఖచ్చితంగా నా మెడలో తాళికట్టే రోజు వస్తుంది. మీరు ఇప్పటికే నేనంటే మీకు ఇష్టం మొదలైంది. ఈ కుటుంబానికి నేను చేసినది మీకు నచ్చింది కాబట్టి నన్ను వదులుకుని మీరు ఎక్కడికి వెళ్ళలేరు అనుకుంటుంది. ఖచ్చితంగా భూమి గగన్లు ఒకరికొకరు పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. Thanks for watching. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా.